Hi friends, welcome to my channel. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమి కాఫీ తీసుకొచ్చి ఇవ్వగానే అందరూ కూడా కాఫీ తాగుతూ ఉంటారు. కాఫీ తాగటం పూర్తవగానే ఇందు, బిందు అల్లుడి గారికి ఇల్లంతా చూపించండి అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అన్నయ్యకు ఇల్లు మేము చూపించటం కన్నా కూడా భూమి చూపిస్తే బాగుంటుంది మావయ్య అని చెప్పి బిందు చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, అల్లుడు గారికి ఇల్లు చూపించుపో అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర చెప్పడంతో గగన్ లేచి నుంచుంటాడు. భూమి ఇల్లంతా కూడా గగన్కి తిప్పి చూపిస్తూ ఉంటుంది. ఆ సమయంలో గగన్ భూమిని చూసి మెస్మరైజ్ అయిపోయి భూమిని ఎప్పుడు పట్టుకోవాలా, హగ్ చేసుకోవాలా అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక భూమి మాత్రం గగన్ నుంచి తప్పించుకొని పారిపోతూ ఉంటుంది. ఇక ఎట్టకేలకు గగన్ భూమిని గట్టిగా పట్టుకొని హగ్ చేసుకుంటాడు. ఏంటండి ఇదంతా? ఇంట్లో మన ఇద్దరికి నిశ్చితార్థం ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఈ సమయంలో ఇలా చేస్తారా అని భూమి అడుగుతూ ఉంటుంది. భూమి, ఇదంతా కలో నిజమో నాకు అర్థం కావట్లేదు అని గగన్ అంటూ ఉంటాడు. మీరు మా నాన్నను ఇంకా శత్రువుగా చూస్తున్నట్టున్నారు, అందుకే మీకు ఇదంతా కలలా అనిపిస్తుంది అని భూమి చెప్తూ ఉంటుంది. ఏమో భూమి, మీ నాన్న మన ఇద్దరికీ పెళ్లి చేస్తారని నేను అసలు అనుకోలేదు. కానీ నిశ్చితార్థం వరకు వచ్చారంటే తప్పకుండా పెళ్లి చేస్తారన్న నమ్మకం నాకు కూడా వస్తుంది. అంతేకాదు, ఇందాకలా మేము ఇక్కడికి రావగానే మీ నాన్న రిసీవ్ చేసుకునే విధానం చూస్తూ ఉంటే మీ నాన్న నిజంగానే మంచివాడిగా మారిపోయాడేమో అనిపిస్తుంది అని గగన్ చెప్తూ ఉంటాడు. మా నాన్న నా సంతోషం కోసం తన పంతాన్ని పట్టుదల్ని వదిలేసుకున్నాడండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అదే నిజమైతే బాగుంటుందని నేను కూడా కోరుకుంటున్నాను భూమి అని గగన్ చెప్తూ ఉంటాడు. మా నాన్న ఎలాగైతే పంతాన్ని పట్టుదల్ని వదిలేసుకున్నాడో మీరు కూడా అలానే మా నాన్నపై కోపాన్ని ద్వేషాన్ని వదిలేసుకోండి అని భూమి చెప్తూ ఉంటుంది. మెల్లమెల్లగా నీ కోసం మీ నాన్నపై ఉన్న కోపాన్ని ద్వేషాన్ని తగ్గించుకుంటాను భూమి అని గగన్ చెప్తూ ఉంటాడు. Thanks బావా, నా కోసం మీరిద్దరూ ఇంతలా త్యాగం చేస్తున్నారు, మీ ఇద్దరి కోసం కూడా నేను కూడా ఏదో ఒకటి తప్పకుండా చేస్తాను అని భూమి చెప్తూ ఉంటుంది. ఏదో ఆశించి చెయ్యట్లేదు భూమి, నీ సంతోషం కోసం చేస్తానంటున్నాను అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరత్చంద్ర టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు అపూర్వ, ఏంటి బావా అంతలా టెన్షన్ పడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఆ గగన్ గడు భూమిని పైన రూమ్లోకి తీసుకెళ్ళాడు, ఏం చేస్తున్నాడోనని భయంగా ఉంది అపూర్వ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. వాడి మొహం, వాడికి అంత సీన్ లేదులే బావా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇంకా భూమి గగన్లను పిలవండి ఇందు, నిశ్చితార్థానికి సమయం అవుతుంది అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అన్నయ్య, భూమి త్వరగా కిందికి రండి, నిశ్చితార్థానికి సమయం అవుతుంది అని చెప్పి బిందు గగన్ని భూమిని పిలుస్తూ ఉంటుంది. ఆ సమయంలో కృష్ణప్రసాద్ గగన్ దగ్గరకు వెళ్తాడు. ఒరే గగన్, నీతో మాట్లాడాలరా అని చెప్పి చెప్తూ ఉంటాడు. నేనే నీతో మాట్లాడదాం అనుకున్నాను, నువ్వే నాతో మాట్లాడాలని వచ్చావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నువ్వు నాతో మాట్లాడాలనుకున్నావా, ఏ విషయం గురించిరా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. భూమి నువ్వు కిందకి వెళ్ళు, నేను వస్తాను అని గగన్ చెప్తూ ఉంటాడు. సరే బావా అని చెప్పి భూమి కిందకి వెళ్తుంది. నాకు ఎంతో ఇష్టమైన భూమిని ఎన్నో అడ్డంకులు అవరోధాల తరువాత సొంతం చేసుకోబోతున్నాను. ఈరోజు ఆ శరత్ చంద్ర మంచిగా మారి తన కూతుర్ని నాకిచ్చి నిశ్చితార్థం చేయాలనుకుంటున్నాడు. ఈ సమయంలో నువ్వు మా కళ్ళ ముందు ఉండటం నాకు అసలు ఇష్టం లేదు. నువ్వు నిశ్చితాంబూలాలు తీసుకోవడానికి ముందుకు వస్తే నేను అసలే సహించను. ఈ ప్రపంచంలో నాకంటూ ఎవరైనా శత్రువు ఉన్నాడంటే అది నువ్వే. అలాంటి నీ కళ్ళ ముందు నా నిశ్చితార్థం జరగటం, నీ చేతుల మీద నా నిశ్చితాంబూలాలు మార్చుకోవటం నాకు అస్సలు ఇష్టం లేదు. నేనంటే ప్రేమ ఉంది అని ఎప్పుడూ చెప్తూ ఉంటావు కదా, నీకు నిజంగా నేనంటే ప్రేమ ఉంటే ఈ నిశ్చితాంబూలాలు జరిగే సమయానికి నువ్వు ఇంట్లో ఉండకూడదు అని చెప్పి కృష్ణప్రసాద్కి గగన్ చెప్తూ ఉంటాడు. ఒరే గగన్, ఇంకెప్పుడురా నన్ను నువ్వు అర్థం చేసుకునేది అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నువ్వు ఏ రోజైతే మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయావో ఆ రోజే నీపై ఉన్న నమ్మకం, గౌరవం అన్నీ పోయాయి. నా దృష్టిలో ఆ రోజు నుంచే నువ్వు నా శత్రువ్వి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. దయచేసి చెప్తున్నాను, నిశ్చితార్థ సమయానికి ఇక్కడ ఉండటానికి వీల్లేదు అని గగన్ కోపంగా కృష్ణప్రసాద్కి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కృష్ణప్రసాద్ బాధపడుతూ స్విమ్మింగ్ పూల్ దగ్గరకు వెళ్ళి కూర్చొని గగన్ అన్న మాటలను గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. ఇక భూమి గగన్ ఇద్దరూ కూడా పెద్దల సమక్షంలో కూర్చొని ఉంటారు. ఆ సమయంలో పంతులు గారు వచ్చి, అమ్మ ముహూర్తానికి సమయం అవుతుంది, ఇక మనం అనుకున్న విధంగానే నిశ్చితాంబూలాలు మార్చుకుంటే బాగుంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. నిశ్చితాంబూలాలు మార్చుకోవటానికి బాగానే ఉంటుంది పంతులు గారు, కానీ నా భర్త పక్కన నేను ఉన్నాను నిశ్చితాంబూలాలు తీసుకోవడానికి, మరి శారద పక్కన ఎవరు ఉన్నారు అని చెప్పి అపూర్వ శారదను అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు చెర్రీ, నాన్న ఇక్కడే ఉండాలి కదా అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటాడు. మీ నాన్న నిశ్చితాంబూలాలు తీసుకోవడానికి మీ అమ్మ ఒప్పుకుంటుందా చెర్రీ అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. నాన్నకి అమ్మ కంటే ముందే పెద్దమ్మ భార్య, అలాంటప్పుడు నాన్న పెద్దమ్మతో కలిసి అన్నయ్య నిశ్చితాంబూలాలు తీసుకోవడానికి మా అమ్మ ఎందుకు ఒప్పుకోదు అని చెర్రీ అంటాడు. అవునమ్మా, నిశ్చితాంబూలాలు పెద్దమ్మ పక్కన నాన్న తీసుకోవాలి, అదే మంచిది అని చెప్పి ఇందు బిందు ఇద్దరు కూడా మీరాకు చెప్తూ ఉంటారు. ఏంటి మీరా, నీకు ఎలాంటి అభ్యంతరం లేదా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి మీరా దగ్గరకు వెళ్ళి, అత్తయ్య ప్లీజ్ కాదనకండి నా కోసం అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నా మేనకోడలు భూమి అడిగిన తరువాత నేను కాదన్ను. నా మేనకోడలు భూమి కోరుకున్న విధంగానే ఆయన నిశ్చితాంబూలాలు తీసుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని మీరా చెప్తూ ఉంటుంది.
అయినా మీ నాన్న ఇక్కడెక్కడా కనిపించట్లేదేంటి చెర్రీ అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు నాన్నను నేను ఇప్పుడే వెతికి తీసుకొస్తాను అని చెర్రీ కృష్ణప్రసాద్ని వెతుక్కుంటూ బయటికి వెళ్తాడు. ఇక గగన్ అన్న మాటలు గుర్తు చేసుకొని కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటాడు. చా, పెద్దమ్మతో కలిసి నిశ్చితాంబూలాలు తీసుకునే సమయానికి నాన్న ఎక్కడికి వెళ్ళాడు? అన్నయ్య ఈ ఒక్క కార్యమైన నాన్న చేతుల మీద జరుగుతున్నందుకు నాన్న ఎంతో సంతోషపడతాడు కదా అని చెప్పి చెర్రీ కృష్ణప్రసాద్ కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక ఇంతలో పంతులు గారు, ముహూర్తానికి సమయం అవుతుంది శరత్చంద్ర గారు, నిశ్చితాంబూలాలు మార్చుకుంటే బాగుంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. నిశ్చితాంబూలాలు తీసుకోవడానికి కేపీ లేడు కదా పంతులు గారు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. నా తరపున నిశ్చితాంబూలాలు నా చెల్లెలు ఇందు వంశీ బావగారు తీసుకుంటారు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక ఇందు వంశీ ఇద్దరూ కలిసి గగన్ తరపున శరత్ చంద్ర అపూర్వకు నిశ్చితాంబూలాలు ఇస్తూ ఉంటే భూమి తరపున అపూర్వ శరత్ చంద్ర ఇందు వంశీలకు నిశ్చితాంబూలాలు ఇస్తూ ఉండగా అప్పుడే చెర్రీ వచ్చి ఒక్క నిమిషం ఆగండి, నాన్న వస్తున్నాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక ఇందు వంశీ ఇద్దరు కూడా వాళ్ళ చేతుల్లో ఉన్న నిశ్చితాంబూలాలను శారదా కృష్ణప్రసాద్కు ఇస్తారు. శారదా కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా నిశ్చితాంబూలాలను అపూర్వ శరత్చంద్రాలకు ఇస్తూ ఉంటే గగన్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక భూమి చాలా సంతోషంగా కృష్ణప్రసాద్ దగ్గరకు వచ్చి, మావయ్య మీరు నిశ్చితాంబూలాలు తీసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, నువ్వు నా కొడుకు గగన్తో కలిసి సంతోషంగా ఉండాలి అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. నిశ్చితాంబూలాలు తీసుకోవడం పూర్తయింది కాబట్టి అమ్మాయి అబ్బాయి దండలు మార్చుకుంటే బాగుంటుంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక చెర్రి దండలు తీసుకొచ్చి భూమి గగన్లకి ఇస్తాడు. భూమి గగన్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ వాళ్ళ లైఫ్లో జరిగిన ప్రేమ అనుభవాలను గుర్తు చేసుకుంటూ ఒకరికొకరు దండలు మార్చుకుంటూ ఉంటారు. ఇక అమ్మాయి అబ్బాయి ఒకరికొకరు ఉంగరాలు మార్చుకుంటే ఈ నిశ్చితార్థం పూర్తయినట్టే అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంగరాలు మార్చుకుంటూ ఉంటారు. ఉంగరాలు మార్చుకోవటం పూర్తవగానే గగన్ భూమి నుదిటిపై ముద్దు పెడతాడు. ఇక శరత్చంద్ర కోపంగా గగన్ వైపు చూస్తూ ఉంటాడు. కూల్ బావా కూల్ అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. శరత్చంద్ర గారు, ఈ రోజు నుంచి మీ కూతురు భూమి నాలో సగం అని గగన్ చెప్తూ ఉంటాడు. మీ కూతురు కంటి వెంట తడి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాది అని గగన్ శరత్చంద్రకు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అపూర్వ నక్షత్ర దగ్గరకు వెళ్ళి, నక్షత్ర, భూమి గగన్లను బయటికి తీసుకెళ్ళు, అలాగే చెర్రీ, ఇందు, బిందు, వంశీ అందరినీ కూడా ఏదో మాటల్లో పెట్టి బయటకు తీసుకెళ్ళు, ఈ లోపల శారదతో విడాకుల నోటీసు మీద సంతకం పెట్టిస్తాము అని అపూర్వ చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. అమ్మా, శారద అత్తయ్యతో విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టించటం పూర్తవగానే భూమి గగన్ బావల నిశ్చితార్థం క్యాన్సిల్ చేస్తావు కదా అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. చేస్తాను బేబీ అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. బావా అలా బయటికి వెళ్దందా అని చెప్పి నక్షత్ర పిలుస్తూ ఉంటుంది. ఇక గగన్ రా భూమి అలా వెళ్దాం అని చెప్పి భూమిని పిలుస్తూ ఉంటాడు. ఇక భూమి గగన్ వెనకే వెళ్తూ ఉంటుంది. ఇక భూమి గగన్ల వెనకే ఇందు బిందు అందరూ కూడా బయటికి వెళ్తారు. అన్నయ్య నువ్వు కోరుకున్న భూమిని సొంతం చేసుకున్నావు కదా, ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావా అని చెప్పి ఇందు అడుగుతూ ఉంటుంది. అన్నయ్య సంతోషంగా ఉండటమే కాదు, భూమి కూడా సంతోషంగా ఉంది అక్క అని చెప్పి బిందు చెప్తూ ఉంటుంది. అవును, వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టారు అన్నట్టుగా అనిపిస్తుంది అని వంశీ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని భూమి గగన్ సిగ్గుపడుతూ ఉంటే నక్షత్రం మాత్రం కోపంతో పళ్ళు కొరుక్కుంటూ ఉంటుంది. వీళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టారు అన్నట్టు అనిపిస్తుందా మీ అందరికీ? నా బావ కోసం నేనే పుట్టాను, భూమి కాదు అని నక్షత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శారద అలా కూర్చొని ఉంటుంది. అప్పుడు అపూర్వ శరత్చంద్ర శారదను రూమ్లోకి రమ్మని పిలుస్తారు. ఇక శారద రూమ్లోకి వెళ్ళగానే నీ కొడుకు నిశ్చితార్థం పూర్తయిపోయింది కదా, ఇక మేము అడిగిన విధంగా కృష్ణప్రసాద్తో నువ్వు విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టాలి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. సరే అండి, ఆ రోజు నేను మాట ఇచ్చాను కదా, మాట నిలబెట్టుకుంటాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక శారదతో అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కూడా విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టించుకుంటూ ఉంటారు. ఇంకా శారద కృష్ణప్రసాద్తో జరిగిన మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ విడాకుల నోటీస్ మీద సంతకం పెడుతూ ఉండగా భూమి సడన్గా డోర్ ఓపెన్ చేస్తుంది. భూమిని చూసి శరత్చంద్ర శారద ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటత్తయ్య, ఏం చేస్తున్నారు మీరు, ఎందుకు మీ చేతిలో పెన్ను పేపర్ ఉంది అని భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మా భూమి, ఏం లేదులేమ్మా, నువ్వు వెళ్ళు, అల్లుడు గారితో మాట్లాడు అని శరత్ చంద్ర టెన్షన్ పడుతూ ఉంటాడు. అత్తయ్య ఒకసారి మీ చేతిలో ఉన్న పేపర్ ఇలా ఇవ్వండి అని చెప్పి భూమి అడుగుతుంది. భూమి పేపర్ చూస్తూ ఏమీ అర్థం కాక దాన్ని తీసుకుని బయటకు వెళ్ళి చెర్రీకి చూపిస్తూ ఉంటుంది. చెర్రీ, ఈ పేపర్ ఏంటి? అత్తయ్య ఈ పేపర్పై సంతకం పెడుతుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. చెర్రీ ఆ పేపర్ చూసి ఒక్కసారి షాక్ అవుతాడు. ఈ పేపర్లో ఏముంది చెర్రీ అని భూమి అడుగుతూ ఉంటుంది. శారద పెద్దమ్మ మా నాన్నతో విడాకులు తీసుకుంటున్నట్టు సంతకం పెట్టాలనుకుంటుంది అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇక భూమి కోపంగా విడాకుల నోటీసులు తీసుకొని లోపలికి వెళ్ళి ఏంటి ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీకు గగన్కి నిశ్చితార్థం జరగాలంటే కేపీకి విడాకులు ఇస్తానని మీ శారద అత్తయ్య ఒప్పుకుంది భూమి అని అపూర్వ చెప్తూ ఉంటుంది. నానా, మీకు నాపై ప్రేమ ఉంది అనుకున్నాను, నేను బాధపడుతుంటే చూడలేక మీరు నాకు గగన్ గారికి నిశ్చితార్థం జరిపిస్తున్నారు అనుకున్నాను. కానీ శారద అత్తయ్యతో విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టించుకొని నాకు గగన్ గారికి నిశ్చితార్థం జరిపిస్తున్నారని తెలిసి నాకు మిమ్మల్ని చూస్తే అసహ్యం వేస్తుంది నానా అని భూమి శరత్చంద్రను అసహించుకుంటూ ఉంటుంది. అమ్మ భూమి, నేను చెప్పేది విను అని శరత్చంద్ర అంటూ ఉంటుంది.
అంటూ ఉంటాడు. వద్దు నాన్న వద్దు, మీ మాటలిక నేను నమ్మను, మీరు నన్ను మోసం చేశారు, నమ్మక ద్రోహం చేశారు అని భూమి శరత్చంద్రను అసహించుకొని కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.